Hey guys, welcome back to my channel. ఈరోజు మన recipe ఏంటంటే fishfry. మనం ఇంట్లో ఎప్పుడైనా fishfry చేసుకునేటప్పుడు ఎక్కువ ఎక్కువ ఆయిల్ వేసేసి ఆయిల్ మొత్తం వేస్ట్ చేస్తూ ఉంటాం కదా. అలాగే ఫిష్ పీస్కి ఉన్న మసాలా మొత్తం ప్యాన్కి అంటుకుపోతూ ఉంటుంది. తక్కువ నూనెతోనే చాలా టేస్టీగా ప్యాన్కి మసాలా ఏమాత్రం అంటుకోకుండా జ్యూసీ అండ్ ఈజీగా fishfry ఇంట్లోనే చేసుకోవచ్చు. ఇక లేట్ చేయకుండా recipe ఎలా చేయాలో చూసేద్దాం. ముందుగా ఒక ప్లేట్ తీసుకొని అందులోకి త్రీ టేబుల్ స్పూన్స్ అల్లం వెల్లుల్లి పేస్ట్, మీ రుచికి సరిపడా ఉప్పు, కారం, పసుపు, ధనియాల పొడి, ఇంకా అలాగే గరం మసాలా లేదా ఫిష్ మసాలా, ఈ రెండిట్లో ఏదో ఒకటి వేసుకోవచ్చు. ఇప్పుడు ఇందులోకి త్రీ టేబుల్ స్పూన్స్ పెరుగు వేసుకొని బాగా కలుపుకోవాలి. నాకు ఈ ఫిష్ పీసెస్ అన్నీ వన్ అండ్ హాఫ్ కేజీ వచ్చాయండి. మీరు టూ త్రీ కేజీస్ అలా తెచ్చుకుంటే మసాలాలన్నీ డబల్ చేసుకొని వేసుకోవాలి. ఇప్పుడు ఈ పీసెస్ అన్నిటిని ఒక్కొక్కటిగా తీసుకొని మసాలా బాగా అప్లై చేయాలి. ఇప్పుడు వన్ అవర్ మ్యారినేట్ అవ్వనివ్వాలండి. ఇప్పుడు ఏదైనా ఒక నాన్ స్టిక్ ప్యాన్ తీసుకొని అందులోకి two to three tablespoons oil వేసుకొని పీసెస్ అన్నిటిని ఒక్కొక్కటిగా జాగ్రత్తగా ఫ్రై చేసుకోవాలి. టెన్ టు ఫిఫ్టీన్ మినిట్స్ ఫ్లేమ్ని అడ్జస్ట్ చేసుకుంటూ ఫ్రై చేసుకోవాలి. మిగిలిన పీసెస్ని కూడా అలాగే ఫ్రై చేసుకోవాలి. ఫ్రై చేసుకున్న పీసెస్ అన్నిటిని ప్లేట్లో సర్వ్ చేసుకొని కొత్తిమీరతో గార్నిషింగ్ చేసుకుంటే fishfry ready. ఈ వీడియో మీకు నచ్చిందా? నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఈ వీడియోని మీ ఫ్రెండ్స్ ఇంకా ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయడం మాత్రం మర్చిపోకండి. Thank you for watching. Bye bye.